నారాయణపేట జిల్లా ఆసుపత్రిని హుటాహుటిన అప్పంపల్లి మెడికల్ కళాశాలకు తరలించడంతో రాజకీయ పార్టీల విమర్శలు, ప్రతి విమర్శలతో రాజకీయ చర్చ వేడెక్కింది. పట్టణ ప్రజలకు ఆల్టర్నేటివ్ హెల్త్ సెంటర్ చూపించకుండా జిల్లా ఆసుపత్రిని అప్పంపల్లి త- తరలించడం పట్ల మీ వివరణ చెప్పండి.
అందరికీ నమస్కారము. మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఏదైతే మన ఈ పాత ఏరియా హాస్పిటల్, దాన్ని బోర్డు మార్చి జిల్లా ఆసుపత్రిగా గత పాలకులు మార్చారు. కానీ అదైతే ఏదైతే హాస్పిటల్ ఉందో అది పూర్తిగా దాన్ని నిర్లక్ష్యం చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే దానికి మెయింటెనెన్స్ లేదు. ఏదైతే పాత ఏరియా హాస్పిటల్ చెత్త ఉందో దాని మీద మనం- మనం వెళ్ళి చూస్తే ఊడలు, మర్రి ఊడలు దిగి మొత్తం వాటర్ మొత్తం లీకేజ్ అయ్యి అక్కడ ఉండడానికి చెత్త పెచ్చులు ఊడిపోయి కింద పడడం, అక్కడ ఉన్న ప్రభుత్వ ఇంజనీర్లు ఒక రిపోర్టు ఏదైతే ఇచ్చారో, ఈ రాబోయే వర్షాకాలంలో ఈ చెట్టులు కూలిపోయి రోగులు ఏదైతే వచ్చిన ప్రజలు, డాక్టర్లు ఇబ్బందులు పడతారనే ఒక రిపోర్టు ఇవ్వడం వల్లనే మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ హాస్పిటల్ను అక్కడ అంటే నారాయణపేట టౌన్లో ఆల్టర్నేట్గా అంటే ఒక మంచి ఆ, రోగులకు కావాల్సిన విధంగా ఒక మంచి ప్రైవేటు బిల్డింగ్ కానీ ప్రభుత్వ బిల్డింగ్ కానీ కానీ టౌన్లో అందుబాటు లేకపోవడం వల్లనే ఏదైతే అక్కడ ఓ, వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం కొరకు అప్పక్పల్లి దగ్గర కట్టిన ఆ, అప్పుడు జిల్లా ఆసుపత్రిని అక్కడ వృధాగా ఉంచకూడదు. అదే దానిలోనే మెడికల్ కొత్తగా వచ్చిన మెడికల్ విద్యార్థులకు క్లాసులు, అదేవిధంగా ఒక పక్క ఈ పేషెంట్లను పెడితే మెరుగైన వైద్యం అందుతుంది అనే ఉద్దేశంతోనే అక్కడ తరలించారు. కానీ దీన్ని ముఖ్యంగా కొందరు ప్రతిపక్ష నాయకులు ఒక రాజకీయ కోణంలో వాడుకున్నారు తప్ప ప్రజల ఆ బాధల్ని పట్టించుకోవడం లేదు. ఆల్రెడీ ఏదైతే ఈ ఈ షిఫ్టింగ్ అయింది, జూన్ ఆ, మొదటి వారంలో షిఫ్టింగ్ జరిగింది. తర్వాత ఈ ప్రతిపక్షాలు ఈ తర్వాత ఇవన్నీ చూసి ఆ, మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజలు పడుతున్న అవస్థలను, ఇక్కట్లను, ఇబ్బందులను ఒక ఆవేదన ఆవేదనను అర్థం చేసుకొని పెద్ద మనసుతో ఏదైతే మన బస్టాండ్ ముందర గత పాలకులు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అంటే అంటే నారాయణపేట్ ప్యూర్లీ నారాయణపేట్ మున్సిపాలిటీ నిధులు అవి ఏదైతే నారాయణపేట పన్నులు, ప్రజలు పన్నులు చెల్లించి ఏదైతే మున్సిపాలిటీలో డబ్బులు జమ అయినావో ఆ డబ్బులతోనే ఇంటిగ్రేటెడ్ మార్కెట్తోన ఆ, నిర్మించి కమిషన్ దండుకొని దాన్ని వృధాగా పడేశారు. గత సంవత్సరమే గెలిచిన ఒక మూడు నాలుగు నెలల్లోనే ఆ బిల్డింగ్ను మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు పరిశీలించారు. ఈ బిల్డింగ్లో ఏం పెడితే బాగుంటే దీన్ని ఉపయోగంలోకి తీసుకురావాలనే ఆలోచన ఆ రోజే చేశారు. కానీ అది ప్రస్తుతము ఈ ఆల్టర్నేటివ్గా ప్రస్తుతం వేరే ప్రత్యామ్నాయం లేకపోవడంతో పట్టణంలో అందరికీ కన్వీనియంట్ ఉండే విధంగా అతి కొద్ది రోజుల్లే, అంటే ఏదైతే హాస్పిటల్ షిఫ్టింగ్ అయిందో ఈ ఈ రోజుకి జస్ట్ ఇరవై రోజులు అవుతుంది. ఏ దే రాష్ట్రంలో ఏ నాయకులు, మన నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చేయనట్టుగా షార్ట్ పీరియడ్లో ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయించి దానిలో మాతా శిశు సంరక్షణ మరియు చిన్నపిల్లల హాస్పిటల్ని ప్రత్యేకంగా బెడ్లతో వీళ్ళు అంటున్నారు బీజేపీ వాళ్ళు. దానిలో ఇదివరకు ఆరు కోట్లు గత పాలకులు బూడిదలో పోసారు, మళ్ళీ ఈ ఎమ్మెల్యే గారు కూడా బూడిదలో పోస్తున్నారు. మేము బూడిదలో పోస్తున్నాం అయ్యా. మేము చెప్పేది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మాత్రమే వచ్చిన అమౌంట్ అది. అంటే దానిలో ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటాయి, మంచాలు ఉంటాయి, పిల్లలకు కావాల్సిన ఇవి ఉంటాయి, దానికి ఏదైతే వైద్య పరికరాల కొనుగోలు కొరకు డబ్బులు వెచ్చిస్తున్నాం తప్ప అది ఆల్టర్నేట్గా మళ్ళా కొత్త పాత భవనం ఏరియా హాస్పిటల్ కూల్చి కొత్త కట్టబోతున్నాము.
మాజీ డీసీ డీసీసీ అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి సారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ నారాయణపేట జిల్లాకు మంజూరైన పాలిటెక్నిక్ కళాశాల భూములను గత ప్రభుత్వం కబ్జా చేసిందని చెప్పి ఒక విమర్శ చేశారు. దాని గురించి నాకు పూర్తి వివరణ చెప్పాను.
ఎస్, అది నిజం. మా నాయకులు కుంభం శివకుమార్ రెడ్డి గారు పేర్కొన్నట్లుగానే ఈ పాలిటెక్నిక్ కాలేజ్కి ఏదైతే ప్రభుత్వం కేటాయించిన అసైన్డ్ ల్యాండ్లో అప్పక్పల్లి దగ్గర కొందరు గత పాలకుల పార్టీలో ఉన్న కొందరు కాలేజీకి హ్యాండ్ ఓవర్ చేయకుండా వరి పండించుకుంటూ రికార్డులనేమో మేము అక్కడ ఏ మొక్కలు పెంచుతున్నాము, సైన్స్ ప్రకారంగా అవి వేస్తున్నామని చెప్పి చెప్పుకున్నారు. మేము అధికారంలో వచ్చిన తర్వాత ఈ భూములు ఎటు పోయినా అని ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే గత పాలకులు కొందరు ఆ అసైన్ ల్యాండ్లో వరి పండించుకుంటూ ఆ దాన్ని కబ్జాలో ఉన్నారని తెలిసి ఇమీడియట్లీ ఈ రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్తే వారు ఆ భూమిని స్వాధీనం చేసుకున్న చేసుకున్నారు. ఇది ముమ్మాటికి నిజము. పాలిటెక్నిక్ కాలేజ్ ఎక్కడ పోలేదు. మన స్థలం ఉంటే దాన్ని త్వరలో అతి త్వరలో మా ఎమ్మెల్యే గారు ఈ పాలిటెక్నిక్ కళాశాలను ప్రారంభిస్తున్నారు. అదంతా వాళ్ళు ఏదైతే గత పాలకులు చెప్పిందో అవంతా అబద్ధం.
మాజీ డీసీసీ అధ్యక్షులు Kumbham Shivakumar Reddy sir G O six nine గురించి మాట్లాడుతూ నదీ పరివాహక ప్రాంతమైన నారాయణపేట జిల్లాకు కృష్ణా నది జలాలు అందలేదు, గత ప్రభుత్వం సిక్స్టీ నైన్ జీవోని పక్కన పెట్టిందన్నారు. ఈ రోజు నారాయణపేట కోడంగల్ ప్రాజెక్టు యొక్క ప్రోగ్రెస్ గురించి వివరణ చెప్తున్నాను.
జియో సిక్స్టీ నైన్ అనేది ఈ నారాయణపేట ప్రాంత రైతుల చిరకాల కోరిక. మా గౌరవ స్వర్గీయ శ్రీ మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ చిట్టెం నర్సిరెడ్డి గారి ఒక ఆశయం ఇది. ఏదైతే జాయమ్మ చెరువు ఉందో దాన్ని మినీ రిజర్వాయర్గా మారుస్తూ ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఆనాడు వారు సంకల్పించారు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆనాడు రాజకీయాలు వేరుగా ఉన్నాయి. కానీ వారి మనవరాలైన మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు గౌరవ డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి సాగునీరు తెచ్చి ఇస్తాను అని ప్రధాన ఎన్నికల హామీలో ఇచ్చారు. ఇచ్చిన విధంగానే ఒకటే నెలలో గెలిచిన ఒక్క నెలలోనే ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఏదైతే కోరిక ఉందో కృష్ణా జలాలను ఇక్కడ తీసుకొచ్చే జియో సిక్స్టీన్ తర్వాత దాన్ని సాధించుకున్నారు. దానిలో భాగంగానే ఈ ఈ ప్రాజెక్టు నిర్మాణానికి రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వం నుంచి మంజూరు చేయించుకొచ్చారు. అందుకు గాను పనులు ఇక్కడ ఏదైతే ఉన్నావో సంపోజ్ పేరపళ్ళ బ్యాక్ వాటర్ ఏదైతే నిలబడుతో అక్కడ సంపోజ్ కొరకు ఇప్పుడే నిర్మాణాలు ప్రారంభించి, అదేవిధంగా ఈ మన ఈ తిప్రాస్పల్లి దగ్గర కూడా కొన్ని పనులు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటికే దాదాపు రెండు వందల ఎకరాల భూ సేకరణ కూడా ప్రారంభం అయిపోయింది. అది అతి త్వరలో మా ఏదైతే ఈ పైప్ లైన్ పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇందుకు గాను ఏ విలేజ్కి ఎంత వాటర్ అందాలి, ఏ దానికి నియోజకవర్గంలో ఒక కోయిలకొండ మండలం తప్ప అన్ని మండలాలకు నీరు జియో సిక్స్టీన్ నీరు పారే విధంగా మా ఏదైతే స్వతహాగా ఒక ఇంజనీర్గా ఉన్న మా శివకుమార్ రెడ్డి గారు డ్రాయింగ్ వేసి ప్రతి ఆయనే స్వతహాగా డ్రాయింగ్ వేసి ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి రైతు పొలానికి నీళ్లు అందించే విధంగా ఈ జియో సిక్స్టీ నైన్ ప్లాన్ని రూపొందించారు. వారి కృషి, ఎమ్మెల్యే గారి గారి కృషి వల్లనే ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు వస్తున్నాయి. గత పాలకులు ఏదైతే నదీ పరవాహక ప్రాంతంలో నీళ్లు వాడుకునే విధంగా సాగునీరుని సాధించుకునే అవకాశం ఉన్నా దాని గురించి పట్టించుకోకుండా ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఏదో అవకాశం వచ్చింది, ఏదో అప్పుడు నెలకు ఇదే చేస్తామని చెప్పేసి ఇక్కడ పక్కలో ఉన్న నీళ్ళని తీసుకోలేక అక్కడెక్కడో శ్రీశైలం బ్యాక్ వాటర్ ఎక్కడైనా కింది నుంచి పైకి వస్తా, పై నుంచి కిందికి పోతా నీళ్లు. మళ్ళీ ఆ పాలకులకి తెలవాలి వాళ్ళు ఏమి ప్రజాధనం వృధా చేసిండ్రు, వాళ్ళ చేత కాదు మేము చేస్తే మాపై ఆరోపణలు చేస్తుండ్రు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ముమ్మాటికి మా ఎమ్మెల్యే గారు డాక్టర్ చిట్టెం పర్ణి పర్ణికారెడ్డి గారి హయాంలోనే ఈ సాగునీటిని ఈ ఐదేళ్లలో పూర్తి చేసి నీళ్లు అందిస్తాం.